అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిదంటారు?
భాగస్వామి వ్యవహారాలు చాలా వరకు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి యొక్క అభివృద్ధి కొరకు ఆలోచనలు చేస్తారు. వారి యొక్క సౌఖ్యం కొరకు ఏదైనా వాహనాలు కొనుగోలు కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క భాగస్వామి నిర్ణయాలు, అది జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన భాగస్వామి వ్యవహారాల్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ, ఖర్చుల విషయంలో కూడా ఆచితూచి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలంగా ఉంటుంది. కళారంగంలో ఉండే వాళ్ళకు కూడా కొత్త అవకాశాలు వచ్చే పరిస్థితులు లాంటివి ఉన్నాయి. అలాగే ఏదైనా దూర ప్రయాణాలకు కూడా అవకాశం లాంటిది. జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా రిసార్ట్స్ వంటి ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా ప్రణాళికలు ఏర్పరచుకుంటారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
వృత్తిపరమైన విషయాల్లో కొంత ఎక్కువ శ్రద్ధతో పని చేయవలసిన అవసరం ఉంటుంది. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం బట్టి పై అధికారులతో సమస్య లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కనుక సమయానికి పనిని నిర్వహించుకొని వ్యక్తులతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ అవసరం. దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు లాంటివి రావడం, ఏదన్నా మీరు దానికి సంబంధించిన అవకాశాలు అంటే ఇంతకుముందు ఏదైనా అప్లై చేసినట్లయితే అప్లై చేసిన దానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ, అలాగే దాంట్లో ఎక్కువ దృష్టితో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, అంటే ఉన్న రంగంలోనే కొత్త ప్రదేశాల్లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అంటే తలమార్పు కొరకు చేసే ప్రయత్నాలకి అవకాశం ఉన్నప్పటికీ అక్కడ వ్యక్తులతో కూడా ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. అలాగే కొత్త వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వ్యాపార రంగంలో ఉండేవాళ్ళు చేసే ప్రయత్నాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళకపోతే అది మీరు ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు లాంటివి తక్కువగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి దూర విద్య కొరకు అంటే ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేయడం, ఆర్థిక సంబంధమైన విషయాల మీద పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేయడం, సంతానంతో కానీ లేకపోతే సంతాన సంబంధమైన విషయాల ఇన్వెస్ట్మెంట్స్కి కానీ ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు తీవ్ర స్థాయిలో కృషి చేసుకుంటూ ముందుకు పెడతారు. కానీ దాని విషయంలో కొత్త వ్యక్తుల యొక్క సహకారాన్ని కానీ, మైత్రి బంధాలు కానీ, అలాగే సంఘంలో గుర్తింపు గౌరవం ఉండే వ్యక్తులతో కానీ ఏదైనా మీరు కొత్త స్నేహ సంబంధాలతో ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చేసే ప్రయత్నాలలో కొత్త వ్యక్తుల దగ్గర చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం వీలైనంతవరకు ఆత్మీయులని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఏదైనా కొత్త పథకాలు అంటే ప్రాజెక్ట్స్ ఏదైనా చేయాలని ప్రయత్నం చేసే వ్యక్తులకు కూడా ఆ విషయంలో అంటే విద్యాపరమైన విషయాల్లో కానీ, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారు కానీ, తండ్రి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, వీటన్నిటి విషయంలో కూడా పుణ్యబలం అనేది కొంతవరకు తక్కువగా ఉంది. కాబట్టి పుణ్యబలాన్ని పెంచుకునే విధంగా మొదట ప్రయత్నం చేస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటూ అసంతృప్తిని అధిగమించుకుంటూ ముందుకు పెడుతూ అనుకున్న పనులు సాధించుకోగలగాలి.